ఓం శ్రీమాత్రియే నమః. అందరికీ నమస్కారమండి. ఈరోజు మనం ఒక అద్భుతమైన, అత్యంత శక్తివంతమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా కుంభరాశిలో జన్మించిన మీ జీవితంలో ఒక దివ్యమైన శక్తి ప్రవేశించిందని, ఆ శక్తి మీ ఇంట్లోనే సంచరిస్తోందని మీకు తెలియజేయడానికి నేను వచ్చాను. అవునండి, మీరు విన్నది అక్షరాలా నిజం. మీ ఇంట్లో ఒక దేవత తిరుగుతోంది. ఆ దేవత యొక్క కరుణా కటాక్షాలు ఎన్నో సంవత్సరాలుగా మీమీద, మీ కుటుంబ సభ్యుల మీద ప్రసరిస్తూనే ఉన్నాయి. కానీ విచారకరమైన విషయం ఏమిటంటే, మీరు మాత్రం ఆ దేవతను ఇప్పటివరకు గుర్తించలేకపోయారు. ఆ దేవతాశక్తి మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ వస్తోంది. ఎన్నో గండాల నుంచి, ప్రమాదాల నుంచి మిమ్మల్ని గట్టెక్కించింది. మీరు ఊహించని ఆపదల నుంచి మిమ్మల్ని సురక్షితంగా బయటపడేసింది. అయినా మీరు ఆ తల్లిని గమనించలేదు, ఆమె ఉనికిని అర్థం చేసుకోలేదు. కాని ఇక ఆలస్యం చేయకండి. రాబోయే 3 రోజులలో మీరు మీ జీవితంలోనే 3 అతిపెద్ద శుభవార్తలను వినబోతున్నారు. ఈ శుభవార్తలు మీ జీవిత గమనాన్ని పూర్తిగా మార్చివేయబోతున్నాయి. మీరు ఇప్పటివరకు అనుభవించిన కష్టాలకు, పడిన బాధలకు, కార్చిన కన్నీళ్లకు చరమగీతం పాడబోతున్నాయి. కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఒక్కటే, మీరు ఏ పనిలో ఉన్నా, ఎంత ముఖ్యమైన సమావేశంలో ఉన్నా వాటన్నింటినీ ఒక్క క్షణం పక్కన పెట్టి ఈ మాటలను శ్రద్ధగా మనసు పెట్టి వినండి. ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ప్రతి పదాన్ని జాగ్రత్తగా వినండి. అప్పుడే మీ ఇంట్లో తిరుగుతున్న ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏమి ఆశిస్తోంది, మీరు ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవడానికి ఏమి చెయ్యాలి, మీకు రాబోతున్న ఆ 3 అద్భుతమైన శుభవార్తలేమిటి, రాబోయే రోజుల్లో మీ భవిష్యత్తు ఎలా బంగారుమయం కాబోతోంది అనే పూర్తి వివరాలు మీకు స్పష్టంగా అర్థమవుతాయి. ఈ వీడియోను చివరి వరకు చూసిన వారికి మాత్రమే వారి జీవితంలో ఎలాంటి అదృష్టం తలుపు తట్టబోతోందో, ఎలాంటి అద్భుతమైన మలుపులు రాబోతున్నాయో సంపూర్ణంగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం దుర్గాయై నమః అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళితే, రాశిచక్రంలో 11వ స్థానంలో అత్యంత విశిష్టమైన రాశిగా కుంభరాశి వెలుగొందుతోంది. ఈ రాశి కేవలం ఒక రాశి కాదు, ఇది ఒక తత్వం.
ధనిష్ట నక్షత్రంలోని 3, 4 పాదాలలో జన్మించినవారు, శతభిషం నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలలో జన్మించినవారు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశివారికి సహజంగానే కొన్ని అదృష్ట సంఖ్యలుంటాయి. ముఖ్యంగా 3, 4, 5, 8, 9 సంఖ్యలు వీరికి అదృష్టాన్ని రెట్టింపు చేస్తాయి. ఈ సంఖ్యలు వచ్చే తేదీలలో గాని లేదా ఈ సంఖ్యలు మీ జీవితంలో తారసపడినప్పుడు గాని మీకు ఏదో ఒక మంచి జరగబోతోందని సంకేతం. అలాగే వీరికి ఆదివారం, సోమవారం, గురువారం, శుక్రవారం అత్యంత అనుకూలమైన వారాలుగా చెప్పబడ్డాయి. ఈ రోజులలో వీరు ఏ కొత్త పనిని ప్రారంభించినా, ఏ ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నా అందులో విజయం తథ్యం, అదృష్టం వెన్నంటే నడుస్తుంది. ఇప్పుడు మనం ఈ రాశివారి అద్భుతమైన మనస్తత్వం గురించి, వారి గుణగణాల గురించి లోతుగా తెలుసుకుందాం. ఆ తర్వాత మీకు రాబోయే శుభవార్తలు, మీ ఇంట్లో ఉన్న ఆ దేవత రహస్యం గురించి వివరంగా తెలుసుకుందాం. కుంభరాశివారి మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడమంటే ఒక మహాసముద్రం లోతును తెలుసుకోవడం లాంటిది. 12 రాసులలో కుంభరాశి ఎందుకు అంత ప్రత్యేకమంటే, ఈ రాశిలో పుట్టినవారు సామాన్యులు కారు, వారు మహర్జాతకులు. వారి జీవితం నిజంగా ఒక అద్భుతం. వారి ఆలోచనా విధానం, వారి విశాల హృదయం సాటిలేనివి. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల, గ్రహాల ప్రతికూల ప్రభావం వల్ల, స్వయంకృతాపరాధం అంటే తమను తాము తక్కువ అంచనా వేసుకోవడం లేదా ఇతరులను గుడ్డిగా నమ్మి మోసపోవడం వల్ల వీరు జీవితంలో కొద్దిగా వెనకబడడం జరుగుతుంది. అంతే తప్ప వీరికి ఉన్నటువంటి అదృష్టం, వీరిలో ఉన్నటువంటి దైవశక్తి మరే రాశివారికి ఉండదంటే అతిశయోక్తి కాదు. కుంభరాశివారి మనసు చాలా విశాలమైనది. వీరిని నిండుకుండతో పోలుస్తారు. నిండుకుండ ఎప్పుడూ తొణకదు, తనలోని అమూల్యమైన జలాన్ని ప్రశాంతంగా నిలుపుకుంటుంది. అలాగే కుంభరాశివారు కూడా తమలో అనంతమైన జ్ఞానాన్ని, ప్రేమను, కరుణను నింపుకొని ఉంటారు. వీరి రాశికి చిహ్నంగా కుండను పెట్టడానికి కారణం కూడా అదే. వీరు నిండుకుండలాంటివారు. ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు. ఒక పాత్రలో నీళ్లు పోస్తే ఆ పాత్ర ఆకారాన్నే సంతరించుకుంటుంది. అలాగే కుంభరాశివారు కూడా ఎదుటి వ్యక్తి యొక్క స్వభావాన్ని బట్టి, వారి మనస్తత్వాన్ని బట్టి తమ్ము తాము మలచుకుంటారు. అందరితోనూ ప్రేమగా, స్నేహంగా మెలుగుతారు. 10 మందికి సహాయం చేయాలనే గుణంలో వీరికి వీరే సాటి. ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే చాలు, తమకు ఉన్నా లేకపోయినా ముందు వెనక ఆలోచించకుండా సహాయం చేయడానికి ముందుకు దూకుతారు. అందుకే వీరిని మానవతావాదులు అని అంటారు. వీరిది ఇచ్చే చెయ్యే కాని తీసుకునే చెయ్యి కాదు.
వీరి తెలివితేటల గురించి ఎంత చెప్పినా తక్కువే. వీరు కేవలం తెలివైనవారు కాదు, వీరు నిజమైన తత్వవేత్తలు. జీవితం యొక్క లోతైన అర్థాన్ని అన్వేషిస్తారు.
వీరొక అద్భుతమైన మార్గదర్శకులు. ఒక రాజకీయ నాయకుడికి కాని, ఒక పెద్ద సంస్థకు కాని సరైన సలహాలు, సూచనలు ఇవ్వగల వ్యూహకర్తలు వీరు. నిజం చెప్పాలంటే కుంభరాశివారిని స్నేహితుడిగా లేదా సలహాదారుడిగా పక్కన పెట్టుకుంటే మన జీవితానికి ఎటువంటి ఢోకా ఉండదు. ఏ కష్టమొచ్చినా, ఏ నష్టమొచ్చినా వారే ఒక కవచంలా నిలబడి మనల్ని కాపాడతారు. మన భారాన్ని తమ భుజాలపై వేసుకుంటారు. మీరు ఎంతో మంచి మనసు కలవారు. 10 మందికి మేలు చెయ్యాలనే తపన మీ రక్తంలోనే ఉంది. కానీ ఈ స్వార్థపూరిత ప్రపంచం మీ మంచితనాన్ని అర్థం చేసుకోలేదు. మిమ్మల్ని ఎన్నోసార్లు అపార్థం చేసుకుంది. మీ నిస్వార్థ సేవను కూడా అనుమానించింది. మీరు ప్రాణం పెట్టి సహాయం చేసిన వారే మీకు వెన్నుపోటు పొడిచిన సందర్భాలు కోకొల్లలు. మీరు చేసిన మేలును మరచిపోయి మీకు అపకారం తలపెట్టిన వారిని చూసి మీ హృదయం ఎంతో క్షోభించింది. సొంతవాళ్లు అని నమ్మినవారి చేతిలోనే మీరు మోసపోయారు. ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. అయినా సరే మీరు మీ మంచితనాన్ని వీడలేదు. ఎందుకంటే అది మీ నైజం, మీ సహజగుణం. ఈ కుంభరాశివారు చాలా స్థిరమైన స్వభావం కలవారు. వారి నమ్మకాల మీద, సిద్ధాంతాల మీద దృఢంగా నిలబడుతారు. ఆనందంగా, వాత్సల్యంతో ఉంటారు. అచంచలమైన విశ్వాసం కలిగి ఉండటం వీరి మూల సూత్రం. ఒకసారి ఒకరిని నమ్మితే లేదా ఒక పనిని చెయ్యాలని సంకల్పిస్తే ఇక వెనుదిరిగి చూడరు. వీరిలో ఒక రకమైన ఆకర్షణ శక్తి ఉంటుంది. చూడటానికి అందంగా ఉండటమే కాదు, వారి మాటల్లో కూడా ఒక రకమైన అయస్కాంత శక్తి ఉంటుంది. ఈ రాశివారిని చూస్తే ఎదుటివారు ఇట్టే ఆకర్షితులవుతారు. వారి మాట తీరు ఎంత మృదువుగా, స్పష్టంగా ఉంటుందంటే అపరిచితులు కూడా తమ మనసులోని కష్టాలను, బాధలను వీరితో పంచుకోవడానికి వెనుకాడరు. వీరు గొప్ప శ్రోతలు. ఎదుటివారి సమస్యలను ఓపికగా విని వారికి సరైన సలహా ఇవ్వగలరు. అందుకే వీరికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. వీరు మిత్రుత్వాన్ని ఎక్కువగా కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాలా లోతుగా, చాకచక్యంగా ఆలోచించి తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపడి ఏ పనీ చెయ్యరు. ఈ రాశివారు చాలా ప్రశాంతమైన స్వభావం కలవారు. తమ శక్తి సామర్థ్యాలు ఏమిటో వీరికి బాగా తెలుసు. కొన్నిసార్లు తాము చెయ్యాలనుకున్న పని విషయంలో కొంచెం నిస్సహాయతతో ఉంటారు. కాని ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఎంత కఠినమైన మార్గాన్నైనా ఎంచుకోవడానికి వెనుకాడరు. క్రమశిక్షణను అమితంగా ఇష్టపడతారు. ఏ విషయంలోనూ నిర్లక్ష్యంగా ఉండటాన్ని సహించరు. ప్రతీ పనిని తమ ప్రాణంగా భావించి హృదయపూర్వకంగా చేస్తారు. అందులో తమ ఆత్మను ఆవిష్కరిస్తారు. అందుకే వీరు చేసే పనులలో ఒక ప్రత్యేకత, ఒక నాణ్యత కనిపిస్తుంది.
ఎవరికైనా సహాయం చేయాల్సి వస్తే వీరే అందరికంటే ముందుంటారు. దయా, దానగుణాలు, క్షమాగుణం వీరిలో మెండుగా ఉంటాయి. ఎవరైనా వీరిని నమ్మితే చాలు, వారి నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము చెయ్యరు. తమకు నచ్చినవారు, తమ ఆత్మీయులు ఎంత పెద్ద తప్పు చేసినా వారిని క్షమించే గొప్ప గుణం వీరి సొంతం. వీరి అభిప్రాయాన్ని మార్చడం ఎవరితరమూ కాదు. ఎందుకంటే వారి అభిప్రాయాలు లోతైన ఆలోచన, పరిశీలన తరువాత ఏర్పడినవి. వారి మాటతీరులో మృదుత్వం, వారి స్వభావంలో మంచితనం కలగలిసి ఉంటాయి. ఇతరులతో కలిసిపోయి తమ పనిని పూర్తి చేసుకోగల సామర్థ్యం వీరికుంటుంది. వీరు ఒంటరిగా కాకుండా ఒక బృందంతో కలిసి పనిచేయడానికి ఇష్టపడతారు. వీరికి అద్భుతమైన కార్యాచరణ శక్తి ఉంటుంది. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని సాధించే వరకు నిద్రపోరు. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎంత కష్టమైనా పడతారు. ఎన్ని అవరోధాలనైనా అధిగమిస్తారు. ఈ రాశిలో పుట్టినవారు సకల జీవులను ప్రేమిస్తారు. వీరిది నిజంగా చాలా గొప్ప మనస్తత్వం. అందుకే దైవం కూడా వీరికి ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. 12 రాశులలోకెల్లా సహనం ఎక్కువగా కలిగిన రాశి ఏదైనా ఉందంటే అది కుంభరాశి మాత్రమే. వీరి సహనాన్ని పరీక్షించడం ఎవరివల్లా కాదు. ఈ ఒక్క గుణం వల్ల వీరు చాలా ప్రత్యేకంగా కనిపిస్తారు. అందరికీ నచ్చేస్తారు. ఎలాంటి కష్టాన్నైనా, ఎలాంటి చికాకునైనా ఒక చిరునవ్వుతో ఎదుర్కొంటారు. వీరు కష్టాల్లో ఉన్నవారిని వదిలేసి పారిపోయే రకం కాదు. ఆత్మీయులైనా, స్నేహితులైనా, కేవలం పరిచయమున్నవారైనా సరే వారు ఆపదలో ఉన్నారని తెలిస్తే చాలు వారికి వెన్నుదన్నుగా నిలబడతారు. చివరి వరకు తోడుగా ఉంటారు. ఒకవేళ ఎవరైనా వీరికి చిన్న సహాయం చేస్తే ఆ మేలును జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఆ వ్యక్తికి పదింతలు తిరిగి సహాయం చెయ్యాలని తపన పడతారు. మోసం చెయ్యడం అనే ఆలోచన వీరికి కలలో కూడా రాదు. అలాగే వీరిని మోసం చెయ్యడం కూడా ఎవరివల్లా కాదు. ఎందుకంటే వీరి అంతరాత్మ ఎప్పుడూ వీరిని హెచ్చరిస్తూ ఉంటుంది. స్నేహంగా ఉండేవారి పట్ల, వీరిని గౌరవించేవారి పట్ల ఎంతో విధేయతతో, ప్రేమతో ఉంటారు. ఎదుటివారిచ్చే మర్యాదను కాపాడుకోవడానికి చాలా జాగ్రత్త పడతారు. వీరు సాధారణంగా గొడవలకు, వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. ప్రశాంతమైన, సౌమ్యమైన స్వభావం కలిగి ఉంటారు. అయితే అన్యాయాన్ని, అధర్మాన్ని చూస్తే మాత్రం సహించలేరు. అప్పుడు వారిలోని విప్లవకారుడు బయటకొస్తాడు. ఈ రాశివారికి జీవితం యొక్క మధ్య వయసు నుండి, అంటే సుమారు 35-40 సంవత్సరాల తరువాత అద్భుతంగా ఉంటుంది. వారు కన్న కలలన్నీ నిజమవుతాయి. వారు అనుకున్న జీవితాన్ని గడుపుతారు. అత్యున్నత స్థాయికి చేరి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు, ఉన్నత పదవులు పొందే అవకాశం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం, వాహనయోగం వంటివి తప్పక కలుగుతాయి.
ఇక మనం అసలు విషయానికొస్తే, మీ ఇంట్లో ఎప్పట్నుంచో ఒక దేవత అనుగ్రహం ఉంది. కానీ మీరామెని గుర్తించట్లేదు.
ఒక్కసారి మీరు గడిచిన 5 సంవత్సరాల జీవితాన్ని గమనించుకోండి. మీ ఇంటికి మీకు రావలసిన ఎన్నో పెద్ద పెద్ద ప్రమాదాలు, గండాలు కేవలం త్రుటిలో, అంటే వెంట్రుకవాసిలో తప్పిపోయి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, ఆ దేవత యొక్క కరుణా కవచమే మిమ్మల్ని కాపాడుతుంది. మీరు ఎన్నోసార్లు అనుకుని ఉంటారు, అమ్మో ఈరోజు బ్రతికి బయటపడ్డాను, దేవుడి దయవల్ల పెద్ద ప్రమాదం తప్పింది అని. ఆ దేవుడే మీ ఇంట్లో సంచరించే ఆ దేవత. కొన్ని పనులు మిమ్మల్ని పూర్తిగా ఇబ్బందుల్లోకి నెట్టేసే సమయంలో ఎవరో అదృశ్య శక్తి వచ్చి మిమ్మల్ని ఆదుకున్న అనుభవాలు మీకు ఎదురై ఉంటాయి. ప్రమాదాల నుంచి కూడా చిన్న చిన్న గాయాలతో మీరు సురక్షితంగా బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తోందని చెప్పడానికి సంకేతాలు. అసలు ఆ దేవత ఎవరు? ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటోంది? మీరు ఆ దేవతను ఎలా గుర్తించగలరు? ఈ ప్రశ్నలకు ఇప్పుడు మనం సమాధానం తెలుసుకుందాం. ప్రతి మనిషికి, ప్రతి కుటుంబానికి ఒక కులదైవమనేది తప్పకుండా ఉంటుంది. ఆ కులదైవమే మనల్ని కంటికి రెప్పలా కాపాడే అసలైన శక్తి. మన పూర్వీకులు ఆ దేవతను ఆరాధించి వారి అనుగ్రహంతో సుఖంగా జీవించారు. కాని ఆధునిక జీవన విధానంలో పడి ఈ రోజుల్లో చాలామందికి తమ కులదైవం ఎవరో కూడా తెలియడం లేదు. ఇది చాలా పెద్ద పొరపాటు. ఒకప్పుడు మన పెద్దవాళ్లు మన గ్రామాలలో మన కులదైవానికి సంబంధించిన చిన్న గుడి లేదా ఒక మందిరం ఉండేది. పండగలకు, పబ్బాలకు అక్కడికి వెళ్లి పూజలు చేసి ఆ దేవత ఆశీస్సులు తీసుకునేవారు. కాని ఈ రోజుల్లో ఉపాధి కోసం, మంచి జీవితం కోసం చాలామంది నగరాలకు వలసవచ్చారు. ఈ సిటీ లైఫ్లో పడి తమ మూలాలను, తమ సాంప్రదాయాలను, ముఖ్యంగా తమను కాపాడే కులదైవాన్ని పూర్తిగా మరచిపోతున్నారు. ఎప్పుడైతే మనం మన కులదైవాన్ని మరచిపోతామో అప్పుడు మన జీవితంలో సమస్యలు మొదలవుతాయి. ఇప్పటివరకు ఈ కుంభరాశివారు ఆర్థికంగా ఎంతో నష్టపోయుంటారు. 12 రాసులలోకెల్లా ఆర్థికంగా ఎక్కువ శాతం నష్టపోయింది కుంభరాశివారే అని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. మీరు ఎంత కష్టపడి సంపాదించినా ఆ డబ్బు నిలవకపోవడం, అనవసరమైన ఖర్చులు రావడం, అప్పులపాలు కావడం వంటివి జరిగి ఉంటాయి. మీరు ఆ నష్టాల నుంచి ఇంకా పూర్తిగా తేరుకోలేకపోయి ఉండవచ్చు. దీనికి ప్రధాన కారణం మీరు మీ కులదైవాన్ని మరచిపోవడమే. కులదైవాన్ని మరచిపోతే మనకు రక్షణ కవచం లేనట్లే. అనుకున్న పనులు మధ్యలోనే ఆగిపోతాయి, ప్రతి పనికి ఆటంకాలు ఎదురవుతాయి, ఇంట్లో ప్రశాంతత లోపిస్తుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల ఆరోగ్య సమస్యలు, చదువులో వెనుకబడటం వంటివి జరుగుతాయి. మనకు ఈ సమస్యలకు కారణం తెలియక మన తలరాత ఇంతేనేమో అని నిరాశ చెందుతూ ఉంటాము. ఎందుకు మాకే ఎప్పుడూ ఇలా జరుగుతోంది అని దేవుణ్ణి నిందిస్తూ ఉంటాము. కాని అసలు కారణం మనల్ని కాపాడాల్సిన తల్లిని మనం మరచిపోవడమే. కాబట్టి మీరు తక్షణమే చేయాల్సిన పనేంటంటే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్లని, అంటే మీ తల్లిదండ్రులను గాని తాతయ్య నానమ్మలను గాని అడిగి మీ కులదైవం ఎవరు అని తెలుసుకోండి.
ఆ కులదైవానికి సంబంధించిన విగ్రహాన్నిగాని, కనీసం ఒక పటాన్నిగాని తెచ్చి మీ పూజామందిరంలో పెట్టుకోండి. ఒకవేళ అలా కుదరదు అనుకుంటే కనీసం మీ కులదైవం పేరు, ఆ దేవత ఎవరు అనేది తెలుసుకుని ప్రతిరోజూ ఉదయం నిద్రలేవగానే స్నానం చేశాక ఆ దేవతను మనస్ఫూర్తిగా స్మరించుకోండి. తల్లి లేదా తండ్రి, మమ్మల్ని క్షమించు, తెలియక నిన్ను మరచిపోయాము, ఇకపై ఎల్లప్పుడూ నిన్ను స్మరించుకుంటాము, మమ్మల్ని చల్లగా చూడు అని వేడుకోండి. విగ్రహం, పటం వంటివి కుదరని పక్షంలో కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా మీ సొంత ఊరికి వెళ్ళి అక్కడ ఉన్న మీ కులదైవం గుడిని దర్శించుకుని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని రండి. మీ శక్తి కొలదీ ఆ దేవతకు అభిషేకం, నైవేద్యం వంటివి సమర్పించండి. మాకు తరచుగా రావడం కుదరట్లేదు, కాని మా మనసులో ఎప్పుడూ నువ్వే ఉంటాము, మమ్మల్ని మరచిపోవద్దు అని ఆ తల్లికి మొక్కుకోండి. ఇలా చేయడం వలన ఆగిపోయిన మీ అదృష్టం మళ్లీ మొదలవుతుంది. ఆ దేవతా కటాక్షం రెట్టింపవుతుంది. మీరు చేయాల్సిన అతి ముఖ్యమైన పని మీ కులదైవం గురించి పూర్తిగా తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దలతో మాట్లాడి మీ ఇంట్లో ఆ దేవతను ప్రతిష్ఠించుకోవాలి. ఇంట్లో విగ్రహ ప్రతిష్ఠ అందరికీ సాధ్యం కాకపోవచ్చు. కాబట్టి కనీసం ఒక మంచి ఫోటో తెచ్చుకుని దానికి రోజూ దీపం పెట్టి ధూపం వేసి మీ శక్తి కొలదీ నైవేద్యం సమర్పించండి. మనం ఎంత పెద్ద నగరంలో ఉన్నా, ఎంత పెద్ద పదవిలో ఉన్నా దైవానుగ్రహం ముందు అవన్నీ గడ్డిపోషతో సమానం. దైవం యొక్క అనుగ్రహం లేకుండా మనం ఏదీ సాధించలేము. కాబట్టి కుంభరాశివారు మీ కులదైవానికి సంబంధించిన విషయంలో ఎటువంటి నిర్లక్ష్యం వహించవద్దు. అలా చేయడం మీకు ఏమాత్రం మంచిది కాదు. నిర్లక్ష్యం చేయడం వల్ల మంచి జరగకపోగా లేనిపోని కష్టాలను తెచ్చుకున్నట్లవుతుంది. కాబట్టి దయచేసి మీ పెద్దలను అడిగి మీ కులదైవం గురించి తెలుసుకుని ఆ దేవతను ఎలా ఆరాధించాలో, ఏ పూజలు చెయ్యాలో తెలుసుకుని భక్తిశ్రద్ధలతో ఆచరించండి. మీ కులదైవం ఎవరో తెలిస్తే దయచేసి మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇక మీరు మార్చుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇతరులను గుడ్డిగా నమ్మడం. మీరు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారు. ఎదుటివారు నాలుగు మంచి మాటలు చెప్పగానే వారిని పూర్తిగా నమ్మేస్తారు. మీ వ్యక్తిగత విషయాలు, మీ భవిష్యత్ ప్రణాళికలు, మీ బలహీనతలు అన్నీ కూడా వారి ముందు ఉంచేస్తారు. ఇదే మీకు పెద్ద శాపంగా మారింది. మీ మంచితనాన్ని అలుసుగా తీసుకొని చాలామంది మిమ్మల్ని వాడుకుని వదిలేశారు. మీ ఆలోచనలను దొంగిలించి వారేదో సాధించినట్లుగా తేరు తెచ్చుకున్నారు. కాబట్టి ఇప్పటినుంచైనా జాగ్రత్తపడండి. ఎవ్వరినీ గుడ్డిగా నమ్మవద్దు. మీరు ఒక పనిని చెయ్యాలి అని సంకల్పించుకుంటే ఆ పని పూర్తయ్యే వరకు ఎవరికీ చెప్పవద్దు. దాని గురించి ఎవరితోనూ చర్చించవద్దు. మౌనంగా, శ్రద్ధగా, కష్టపడి మీ పని మీరు చేసుకోండి. మీ మీద మీకు నమ్మకముండాలి. ఆ భగవంతుడి మీద మీకు నమ్మకముండాలి. ఈ రెండు నమ్మకాలు ఉంటే చాలు, మీరు ఏదైనా సాధించగలరు. ఆ పని విజయవంతంగా పూర్తయిన తరువాత అప్పుడు మీ విజయాన్ని ప్రపంచానికి చాటి చెప్పండి.
ఒక్కసారి ఈ సూత్రాన్ని పాటించి చూడండి. మీ జీవితంలో అద్భుతాలు జరగడం మీరే గమనిస్తారు. ఈ రాశివారు ఎంతో కష్టపడి పనిచేస్తారు. వారిలో ప్రతిభకు కొదవలేదు. కాని సరైన సమయంలో సరైన మనుషుల నుంచి వీరికి మద్దతు లభించదు. చిన్న సపోర్టు దొరికితే చాలు, వీరు ఆకాశమే హద్దుగా ఎదుగుతారు. కాని ఆ సపోర్ట్ లేకపోవడం వల్లే ఎన్నో అవకాశాలను కోల్పోయి ఎంతో బాధపడుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు ఆ విషయం గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ జాతకంలో గ్రహాల సంచారం ఇప్పుడు మీకు అత్యంత అనుకూలంగా మారబోతోంది. శనిభగవానుడు మీ రాశికి అధిపతి. ఆయన న్యాయదేవత. మీరు ఇప్పటివరకు పడిన కష్టానికి, మీ మంచితనానికి, మీరు చేసిన పుణ్యకార్యాలకు తగిన ప్రతిఫలం మీకు లభించబోయే సమయం ఆసన్నమైంది. ఇప్పటివరకు మీరు చేసిన మంచి కర్మలన్నీ ఇప్పుడు మీకు తిరిగి వడ్డీతో సహా అదృష్టం రూపంలో రాబోతున్నాయి. మీ కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో జీవించబోతున్నారు. ఇక రాబోయే 3 రోజులలో మీకు అందబోతున్న ఆ 3 అతిపెద్ద శుభవార్తల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, ఇది గ్రహాల సంచారం ఆధారంగా మీకు అందబోతున్న దైవ సంకల్పం. మొదటి శుభవార్త ఏమిటంటే వివాహం మరియు సంతానంకి సంబంధించింది. ఎవరైతే చాలా కాలంగా పెళ్లి కోసం సంబంధాలు చూస్తూ సరైన సంబంధం కుదరక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి అనుకోకుండా వారు ఊహించిన దానికంటే గొప్ప సంబంధం కుదరబోతోంది. మీ మనసుకు నచ్చిన, మీ కుటుంబానికి తగిన వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. అలాగే వివాహమై సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు వారి ఇంట త్వరలోనే పండంటి బిడ్డ అడుగుపెట్టబోతున్నాడనే శుభవార్త వింటారు. మీ ఇల్లు పిల్లల కేరింతలతో నిండిపోతుంది. రెండవ శుభవార్త ఏమిటంటే ఉద్యోగం మరియు ఆర్థికాభివృద్ధికి సంబంధించింది. చాలా కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నించి విసిగిపోయిన వారికి మంచి జీతంతో కూడిన ఉన్నత స్థాయిలో ఉద్యోగం లభిస్తుంది. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ కోసం లేదా జీతం పెంపు కోసం ఎదురుచూస్తున్న వారికి ఆ కోరిక నెరవేరబోతోంది. సొంతంగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఇది సరైన సమయం. మీరు పెట్టే పెట్టుబడికి రెట్టింపు లాభాలు వస్తాయి. పాత అప్పులన్నీ తీరిపోయి ఆర్థికంగా స్థిరపడతారు. మీరు ఏదైనా ఇల్లు, స్థలం లేదా వాహనం కొనాలని ఎప్పటినుంచో అనుకుంటుంటే ఆ కల నెరవేరే సమయం వచ్చేసింది. మూడవ శుభవార్త ఏమిటంటే ఆరోగ్యం మరియు మానసిక ప్రశాంతతకి సంబంధించింది. గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి మీకు పూర్తి విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి సరైన వైద్యం అంది ఆరోగ్యం కుదుటపడుతుంది. కుటుంబంలో ఉన్న గొడవలు, మనస్పర్ధలు తొలగిపోయి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొల్తుంది. కోర్టు కేసులలో, ఆస్తి వివాదాలలో మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. మీ శత్రువులు కూడా మిత్రులుగా మారతారు. మీ మనసులోని భయాలు, ఆందోళనలు తొలగిపోయి అద్భుతమైన మానసిక ప్రశాంతతను పొందుతారు.
ఇక విద్యార్థుల విషయానికి వస్తే, ఎవరైతే కష్టపడి పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు.
విదేశాలలో ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారి కలలు సాకారమవుతాయి. అయితే మీరు మీ ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాబోయే రోజుల్లో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా వాత పిత్త సంబంధమైన సమస్యలు, జీర్ణ సంబంధమైన ఇబ్బందులు కొంచెం చికాకు పెట్టే అవకాశముంది. కానీ ఇవి పెద్ద ప్రమాదకరమైనవి కావు. సరైన ఆహార నియమాలు, వ్యాయామం పాటిస్తే ఈ సమస్యలను సులభంగా అధిగమించవచ్చు. భారీగా భోజనం చేయడం, జంక్ ఫుడ్ తినడం వంటివి పూర్తిగా తగ్గించండి. తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని, పండ్లు, కూరగాయలను ఎక్కువగా తీసుకోండి. రోజులో కనీసం ఒక అరగంట పాటు నడక లేదా యోగా వంటివి చెయ్యడం అలవాటు చేసుకోండి. ఇలా చేస్తే మీ ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. ఇక నుంచి మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దైవశక్తి, గ్రహాల అనుకూలత మీకు తోడుగా ఉన్నాయి. మీరు చెయ్యాల్సిందల్లా కేవలం మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకోవడమే. కులదేవతలకు అమావాస్య తిథి అంటే అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజు వారి శక్తి రెట్టింపు అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రతి అమావాస్య రోజున మీ ఇంట్లో శుచిగా శుభ్రంగా స్నానం చేసి మీ శక్తి కొలది ఏదైనా ఒక నైవేద్యం, ఉదాహరణకు బెల్లం పాయసం, పులిహోర లేదా చక్కెర పొంగలి వంటివి వండి మీ కులదేవత పటానికి లేదా విగ్రహానికి సమర్పించి ధూపదీపాలతో పూజించండి. ఇలా వరుసగా 11 అమావాస్యలకు మీరు నిష్ఠగా పూజ చేస్తే మీ మనసులోని కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. మీకు ఏమి అవసరమో, ఏది కావాలో ఆ కులదేవతే స్వయంగా తెలుసుకుని మరీ మీకు ప్రసాదిస్తుంది. ఒక్కసారి కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభించిందంటే ఇక మీ జీవితంలో తిరుగుండదు. మీరు అన్ని రకాల ఐశ్వర్యాలను, సుఖసంతోషాలను పొందుతారు. మీ ఇంట్లో ధనానికి ధాన్యానికి ఎటువంటి లోటు ఉండదు. కాబట్టి మీరు మీ కులదేవత గురించి ఖచ్చితంగా తెలుసుకుని ఆమె ఆరాధనను ఈరోజే ప్రారంభించండి. ఆ తల్లి అనుగ్రహంతో మీ జీవితంలో కలిగిన అద్భుతమైన మార్పులను, అనుభవాలను 10 మందికి తెలియచెయ్యండి. ఇది కూడా దైవసేవతో సమానం. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దానధర్మాలు చేయడం అలవాటు చేసుకోండి. కుంభరాశివారు అన్నదానం, వస్త్రదానం చేయడం వల్ల విశేషమైన పుణ్యఫలితాలు మీకు కలుగుతాయి. అనాథలకు, వృద్ధులకు మీకు చేతనైనంత సహాయం చెయ్యండి. మీరు ఇచ్చే చిన్న సహాయం వారి జీవితంలో పెద్ద వెలుగును నింపుతుంది. ఆ పుణ్యఫలమే మిమ్మల్ని, మీ సంతానాన్ని కాపాడుతుంది. అలాగే కుంభరాశివారు ఎల్లప్పుడూ గోమాతను ఆరాధించాలి. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. గోమాతకు సేవ చేయడమంటే ముక్కోటి దేవతలకు సేవ చేయడంతో సమానం.
గోశాలకు వెళ్ళి మీ శక్తి కొలది పచ్చిగడ్డి, బెల్లం, అరటిపండ్లు వంటివి గోమాతకు తినిపించండి. దీనివల్ల సకల దేవతల ఆశీర్వాదాలు మీకు లభించి మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో తులసికోట ముందు ప్రతిరోజూ సాయంత్రం దీపం వెలిగించడం చాలా మంచిది. తులసి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. తులసి పూజ వల్ల ఇంట్లో సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. ఈ రాశివారు మరింత శుభఫలితాలు పొందడానికి మంగళవారం నాడు దుర్గాదేవికి కుంకుమ పూజ చేసి పేదలకు మినుములు దానమివ్వాలి. అలాగే సోమవారం నాడు శివాలయంలో శివునికి అభిషేకం చేసిన తరువాత శనగలు దానంగా ఇవ్వాలి. ఈ చిన్న చిన్న పరిహారాలు చెయ్యడం వల్ల గ్రహదోషాలు తొలగిపోయి మీకు మంచి శుభఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజూ ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేయడం అలవాటు చేసుకోండి. దీపం వెలిగించడం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. దీపం యొక్క కాంతి మన మనస్సుకు శాంతిని, ప్రశాంతతను ఇస్తుంది. ముఖ్యంగా మీరు శ్రీకృష్ణుణ్ణి ఆరాధించడం వల్ల అద్భుతమైన ఫలితాలను పొందుతారు. శ్రీకృష్ణుడు మీ రాశివారికి అత్యంత శుభప్రదుడు. నిత్యం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం, భగవద్గీతలోని శ్లోకాలను చదవడం, శ్రీకృష్ణుని ఆలయాలను దర్శించడం వల్ల మీరు మరింత శుభఫలితాలను పొందుతారు. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం, కనకధార స్తోత్రం పఠించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక్కడ ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయమేమిటంటే, దైవం మన నుంచి పెద్ద పెద్ద పూజలను, ఖరీదైన కానుకలను ఆశించదు. మన నుంచి కోరుకునేది కేవలం నిస్వార్థమైన భక్తి, నిర్మలమైన మనస్సు మాత్రమే. మీరు మీ కులదైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకుంటే చాలు, ఆ తల్లి ఎక్కడున్నా పలుకుతుంది. నాయనా, నేనున్నాను, నీకు భయం లేదు అని మీకు అభయమిస్తుంది. కాబట్టి ఇకపై ఎటువంటి దిగులు పెట్టుకోకుండా ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. విజయం మీదే. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే, మీ జీవితానికి ఉపయోగపడతాయని అనిపిస్తే దయచేసి ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులకు, బంధువులకు, ముఖ్యంగా కుంభరాశి వారికి షేర్ చేయండి. మీరొక్కరే కాదు, మీ చుట్టూ ఉన్నవారు కూడా బాగుండాలని కోరుకోవడమే నిజమైన మానవత్వం. అలాగే ఆ జగన్మాత అమ్మవారి మీద విశ్వాసంతో ఓం దుర్గాయై నమః అని కామెంట్ చేయండి. ఆ అమ్మవారి ఆశీర్వాదంతో మీ అందరి జీవితాలు సుఖసంతోషాలతో, ఆయురారోగ్యాలతో, సిరిసంపదలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.